నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన వాళ్ళు అడుగుతున్నారు ఈ మధ్యన సంక్రాంతి రోజున పూజ చేసుకున్నా కానీ ఈ సంవత్సరం మొత్తం బాగుండడానికి, ధనం కలిసి రావడానికని సింపుల్గా చేసుకునే పరిహారాలు ఏమైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారండి. ఈ మధ్యన సంక్రాంతి పండుగ రోజున పూజా విధానాన్ని ఏ రకంగా చేసుకోవాలి, ఇంకా ఏమేమి దానం ఇవ్వాలనేది ఒక వీడియోలో మనం చెప్పుకునే ఉన్నాం. పండుగ రోజున కొన్ని పదార్థాలను అయితే మనం తప్పకుండా తీసుకోవాలండి. వాటిని తీసుకోవడం వల్ల కలిగే లాభం ఏంటంటే, ఇక్కడ సంవత్సరం మొత్తం కూడా ధనానికి సంబంధించిన ఇబ్బందులు అనేటివి లేకుండా ధనం వస్తూనే ఉంటుంది మనకి. అయితే ప్రస్తుత పరిస్థితులు మీకు ఎలా ఉన్నా కానీ ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకుంటే చాలా వరకు సంవత్సరంలో మార్పునైతే చూస్తారు. ఈ పండగ సమయంలో ఈ పదార్థాలు మీరు తీసుకోవడం వల్ల, అంటే తినడం వల్ల ధనం వస్తూనే ఉంటుంది. మరి ఆ పదార్థాలు ఏంటి, ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ఇవన్నీ కూడా వివరంగా ప్రతి ఒక్కటి చెప్తానండి వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల పది మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. వాళ్ళు చూసి చేసుకోగలిగేలా ఒక చిన్న హెల్ప్ చేసిన వారు అవుతారు మీరు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజల పరిహారాలు ఉన్నాయండి. మీ సమస్యకు తగిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం ఇక విషయాల్లోకి వెళ్ళిపోతాము. తెలుగు పండుగ సంక్రాంతి ఇది ధనుర్మాసంలో వస్తుంది. అన్ని పండుగల తిథి ఆధార ప్రకారంగా జరుపుకుంటే సంక్రాంతిని మాత్రం సూర్యగమనం ఆధారంగా మనం జరుపుకుంటాం. సంక్రాంతి రోజున సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను మనం జరుపుకుంటాం. అంటే మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మకర సంక్రాంతి జనవరి పదహైదవ తారీఖు ఆదివారం రోజున వస్తుంది. ఈ సంక్రాంతి సమయంలో ఐదు గ్రహాల యొక్క సంయోగం అనేది జరుగుతుంది. అంటే శనిగ్రహము, గురుగ్రహము, సూర్యగ్రహము, బుధగ్రహము, అలానే చంద్రగ్రహము. ఈ ఐదు గ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించుతాయి. ఈ సంయోగాన్ని మనం అనుకూలంగా మలుచుకోవడానికని ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, అద్భుతమైన మార్పులు చూస్తారు. ఇవన్నీ మన పెద్దలు మనకు తెలియకపోయినా కానీ జీవన విధానంలో వారు పెట్టేశారు. అసలు ఎందుకు చేస్తున్నామో మనకైతే తెలియదు. పండగొస్తే ఇలానే చేయాలనుకుంటాం, కానీ ఎందుకు చేస్తున్నామో తెలియదు, కానీ చేస్తుంటాం మనం. కానీ రాను రాను మన పెద్దవాళ్ళు మనకు చెప్పకపోవడం, మనం మన పిల్లలకి చెప్పకపోవడం, ఎందుకంటే మనకు తెలిస్తేనే కదండి మన పిల్లలకి చెప్పుకోగలుగుతాం మనం. ఏదో మా అమ్మ చెప్పేసింది, మా నాన్న చెప్పేశాడు చెయ్యండి అని అంటాం, అలా చేసేస్తూ ఉంటాం. కానీ ఆ చేసేదానికి రీజన్ ఏంటనేది కొందరికి సరిగ్గా తెలియదు. అయితే కొందరికైతే తెలిసే ఉంటుంది చాలా వరకు, కొందరికైతే తెలియకపోవచ్చు. ఆ తెలియకపోవడం వల్ల ఏంటంటే మన పిల్లలకి దాని అంతరార్థం ఏమిటనేది మనం చెప్పకపోవడం వల్ల వాళ్ళు ఇవన్నీ ట్రాష్ని కొట్టి పారేస్తూ ఉంటారు.
కాబట్టి ఎప్పుడైనా సరేనండి, మనం తెలుసుకున్న విషయాల్ని పిల్లలు అడిగారనుకోండి, దాని గురించి పూర్తి వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుని మన పిల్లలకు చెప్పామనుకోండి, వాళ్ళు వాళ్ళ పిల్లలకు చెప్పుకుంటారు. ఎవరు కూడా కొట్టి పారేసే స్థితికి అనేది రాదంటే ట్రాష్ అనే ఒక అపనమ్మకం అయితే రాదనమాట. మన సనాతన ధర్మం గురించి, మన సంస్కృతి గురించి ఎప్పటికప్పుడు మన పిల్లలకు చెబుతూ ఉండాలండి. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలండి. సరేనండి. ఇక ఈ సంక్రాంతి రోజున మనకి ఈ గ్రహాల అనుకూలత మనకి కలగడానికని ఒక చిన్న పరిహారం మనం చేసేటప్పుడు ఒక పరిపూర్ణమైన ఒక నమ్మకంతో చేయండి, విశ్వాసంతో చేయండి. ఫలితాలు మాత్రం అంత అద్భుతంగా ఉంటాయి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా ధనం ఏదో ఒక రూపంలో మీకు వస్తూనే ఉంటుంది. ఈ మకర సంక్రాంతి రోజున బియ్యము, అలానే పెసరపప్పు, బియ్యం బెల్లంతో చేసిన పదార్థాలను అంటే పరమాన్నము ఇలాంటి నైవేద్యాలు మీరు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదాన్ని తీసుకోండి. అప్పుడు మీకు లక్ష్మీ కృప కలుగుతుంది. సంక్రాంతి రోజున తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధంగా మీరు నైవేద్యం తయారు చేయండి. లక్ష్మీ అమ్మవారికి కానీ లేదంటే లక్ష్మీనారాయణ ఇద్దరికీ కూడా మీరు చక్కగా పూజ చేసుకొని మీ పూజా మందిరంలో అక్కడ ఈ పరమాన్నం అంటే బియ్యం బియ్యం బెల్లంతో చేసిన ఈ పరమాన్నాన్ని పెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఇంటిల్లి పాది తీసుకోండి మీరు. ఇంకాను ఇక బెల్లం నువ్వులతో చేసిన పిండి పదార్థాలు ఈ సంక్రాంతి వస్తుందనగానే చాలామంది చేసేస్తూ ఉంటారు కదండి, ప్రిపేర్ అయిపోతూ ఉంటారు కదా. అరిసెలు, బూరెలు, జంతికలు, వాంపూస ఇలాంటివి చాలా చేస్తూ ఉంటారు కదా మీరు. అయితే ఈ సమయంలో ఎవరైనా సరే బెల్లంతోనూ నువ్వులతోనూ చేసిన పిండి పదార్థాలను సంక్రాంతి రోజున మనం తీసుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్యం కలుగుతుందండి. అలానే ఎవరైనా సరే బెల్లాన్ని నువ్వులను దానంగా ఇవ్వండి. మీలో ఎవరికైనా ఇచ్చుకోవచ్చు మీరు, అంటే పేదవాళ్ళకి ఇచ్చుకోవచ్చు, బ్రాహ్మణులకు కూడా ఇచ్చుకోవచ్చు. మీరు అలా బెల్లం నువ్వులను దానం చేయడం వల్ల అందులో ఒక లాభం అయితే ఉంది. మీ పితృదేవతలు సంతోషిస్తారు. ఈ సమయంలో పితృదేవతలకు దానం చేస్తూ ఉంటాం మనం. అలానే ఈ రకంగా చేయటం వల్ల ఆచార వ్యవహారాల్లో మనం ఒక భాగం చేసుకుంటే పితృదేవతల యొక్క శాపాలు అనేటివి తొలగిపోతాయి. ఇక్కడ ఒక మీకు అనుమానం కూడా రావచ్చు, మరి తీసుకున్న వాళ్ళకి ఏమైనా అవుతుందా అండి అని అంటారేమో. తీసుకున్న వారికి ఎలాంటి నష్టమూ జరగదండి, చివరికి వాళ్ళకి మంచి జరుగుతుంది. మకర సంక్రాంతి రోజున అభిజిత్ నక్షత్రం అంటే మీరు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయంలో సూర్యోదయ ముహూర్తం అనేది మారుతుంటుంది. కాబట్టి మీరు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల మధ్య ఈ మధ్య సమయాన్ని అభిజిత్ నక్షత్ర ముహూర్తము అని అంటారు. ఈ అభిజిత్ నక్షత్ర ముహూర్తంలోనే ఇప్పుడు చెప్పుకున్న ఈ సమయం మధ్య కాలంలో మీరు ఏం చేస్తారంటే కాస్త ఉప్పు కల్లుని నోట్లో పెట్టుకోండి. పెద్దగా ఎక్కువేం కాదండి, ఒక చిన్న పలుకును వేసుకోండి. మళ్ళీ మీలో కొందరు అడుగుతారు, అది రాతి ఉప్ప అండి, నార్మల్గా ఉపయోగించుకునే మెత్తటుప్ప ఏది వేసుకోవాలండి అని మీరు అడగచ్చు. కల్లుప్పును మాత్రం వేసుకోవాలండి. ఒక చిన్న పలుకును నోట్లో పెట్టుకోండి.
ఇలాంటి చిన్న చిన్న పరిహారాలకి కళ్ళుప్పుకి చాలా వరకు ప్రాధాన్యత ఉంటుందని మీ అందరికీ తెలిసిందే. అలానే మనం పరిహారాలు చెప్పుకుంటూనే ఉంటాం కాబట్టి మీరు ఒక కేజీ ఉప్పు ప్యాకెట్ని ఇంట్లో కొని తెచ్చిపెట్టుకోండి. ఈ రోజుల్లో చాలామంది మెత్తటి సాల్ట్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో ఈ రాతి ఉప్పుని ఉపయోగించుకోకపోయినా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలకు ఉపయోగపడుతుందండి. కాబట్టి ఒక కేజీ ప్యాకెట్ని ఇంట్లో కొని తెచ్చిపెట్టుకోండి. ఈ రకంగా చేయటం వల్ల ధనానికి ధాన్యానికి ఆర్థికంగా లాభం చేకూరుతుందండి. చాలామంది చేస్తూ ఉంటారు కానీ అర్థం కాదు, ఏంటోలే అనుకుంటాం. కానీ దాని వెనుకున్న పరమార్థం ఇదనమాట. వాళ్ళు స్నానం చేసిన తర్వాత పండగ పూట పిల్లలకు స్నానం చేపించేసి, అంటే మన పెద్దవాళ్ళు వాళ్ళ నోట్లో కాస్త ఉప్పు కళ్ళను వేస్తూ ఉంటారు. అలానే వాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు. ఉప్పుని చాలా వరకు లక్ష్మీ అమ్మవారితో పోలుస్తాం కదండి. ఉప్పుకి చాలా వరకు శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిందే. ముందు వీడియోస్లో కూడా మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం అనేక పరిహారాలను కూడా. అయితే ఎందుకు వేస్తారన్నది చాలామందికి తెలియదు. కానీ దానికి అర్థం ఏంటంటే సంవత్సరం మొత్తం కూడా ధనానికి సంబంధించి అలానే ధాన్యానికి సంబంధించింది ఎలాంటి లోటు అనేది రాకుండా ఉండాలని, ఆర్థిక లాభం కలగాలని ఆ రకంగా చేస్తూ ఉంటారు. అలానే మన మీద శని ప్రభావం ఉంటే అది పనిచేయకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా సరేనండి, ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల ఉద్యోగాల్లో ఉండి ఇబ్బంది పడేవారికి ఇబ్బందులు తొలగుతాయి, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి, ఇంకా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందండి. ఇక అనుకున్న పనులు పూర్తయిపోతాయి అని అనుకున్న సందర్భంలో ఆగిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. మీరు అభిజిత్ నక్షత్రంలో ఈ రకంగా చేసుకోండి, అవన్నీ కూడా పూర్తయిపోతాయి. మరొకటి అండి, ఇక్కడ సంక్రాంతి రోజున ద్రాక్ష పళ్ళు తీసుకోండి. బ్లాక్ కలర్లో కానీ లేదంటే గ్రీన్ కలర్లో కానీ ఏవైనా తీసుకోండి, పర్వాలేదు. మీరు పండగ రోజున పూజ చేసుకున్న సమయంలో లక్ష్మీ అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టండి వాటిని. అలా పెట్టిన తర్వాత వాటన్నింటినీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. భార్య పిల్లలతో సమస్యలు ఉన్నా, పిల్లలకు తల్లిదండ్రులతో సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారండి. అలానే కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. మరొకటండి, మకర సంక్రాంతి రోజున పితృదేవతల ప్రసన్నత అనేది కలగడానికని అరటి పండ్లను రెండు అరటి పండ్లు తీసుకోండి. మీరు పూజ చేస్తున్న పూజా మందిరంలోనే, దేవతల యొక్క పూజా మందిరంలోనే అరటి పండ్లను పెట్టండి. అక్కడ పెట్టిన తర్వాత మీరు మీ పితృదేవతలను తలుచుకోండి. అక్కడ అలా మీరు చేసుకోవడం వల్ల వారి అనుగ్రహం మీకు కలుగుతుంది. పితృదేవతల యొక్క శాపాలతోనూ అలానే వారు మీపై కోపం ఉంటే మనం ఏ పని చేసినా కానీ సరిగ్గా కలిసి రాదు, ఆటంకాలు వస్తాయి. వివాహం కాని వారు, సంతానం కలిగిన వారు, వృత్తి వ్యాపారాలు అనుకూలంగా లేనివారు, కుటుంబంలో ఎప్పుడు చూసినా పిల్లలతో గొడవ పడుతున్న వారు తప్పకుండా ఈ మకర సంక్రాంతి సమయంలో పితృదేవతలకు మీరు దానంగా ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మార్పు అయితే కనబడుతుంది. పితృశాపాల వల్ల, పితృదోషాల వల్ల ఇలాంటి ఇబ్బందులతో చాలామంది బాధపడుతూ ఉంటారు. దేనివల్ల ఎలా జరుగుతుందనేది కూడా సరిగ్గా తెలియకుండానే బాధపడుతూ ఉంటారు. మనకు తెలిసినా తెలియకపోయినా కానీ సంక్రాంతి రోజున పితృదేవతలను సంతోషపరిస్తే మన కుటుంబం బాగుంటుందండి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ప్రతి అమావాస్యకి పితృదేవతలకు ఏదో ఒక రకంగా మేము సంతోష పెడతామండి వారిని. కంపల్సరీగా ఈ సంక్రాంతి రోజున కూడా చేయాలని మాత్రం అడగండి. వారి యొక్క అనుగ్రహం మీరు ఎంత తీసుకుంటే మీ కుటుంబం అంత చల్లగా ఉంటుంది.
ఇప్పుడు చెప్పుకునే పరిహారాలు పెద్దవేం కాదు, చిన్నవే కదండి, విన్నారు కదా, పెద్ద ఖర్చుతో కూడుకున్నవి కాదు. చిన్న పరిహారాలైనా కానీ ఫలితం మాత్రం అంత అమో అమోఘంగా ఉంటుంది. కాకపోతే నమ్మకం పెట్టి చేసుకుంటే లాభం పొందుతారు. తప్పకుండా ఈ సంక్రాంతి రోజున ఇప్పుడు చెప్పుకున్న ఈ చిన్న పరిహారాలు చేయండి. ఆరోగ్యం బాగుంటుంది, ధన సంపద పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది. నమ్మకం పెట్టి చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.